తెలంగాణలో ఏ జిల్లాని తీసివేయాలని కానీ కొత్త జిల్లాలు ఇవ్వాలని కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రస్తుతం ఎటువంటి ఆలోచన లేదు. రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలు, ఆరు వందల ఇరవై ఒక మండలాలు, డెబ్బై ఆరు రెవెన్యూ డివిజన్లు యథావిధిగా కొనసాగుతాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసెంబ్లీలో ప్రకటించారు.
గౌరవ సభ్యులందరికీ ఏం చెప్ చెప్పదలుచుకున్నది, ప్రభుత్వ పక్షాన ఏ జిల్లాని ఈ ప్రభుత్వం తీసేయాలని కానీ కొత్తగా ఏదో ఒక జిల్లా ఇవ్వాలని కానీ ఈ ప్రభుత్వానికి లేదు. ఉన్న జిల్లాలు ఏ ఒక్క జిల్లాని కూడా ఈ ప్రభుత్వం తీసేసే ఆలోచన లేదు. ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకున్న ముప్పై మూడు జిల్లాలు కానివ్వండి, డెబ్బై ఆరు మండలాలు కానివ్వండి, ఆరు వందల ఇరవై ఒక్క ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు కానివ్వండి, డెబ్బై ఆరు డివిజన్లు కానివ్వండి, రెవెన్యూ డివిజన్స్, ఆ డివిజన్స్ యాజ్ it ఈజ్గానే కంటిన్యూ అవుతాయి. ఏ ఒక్కళ్ళు రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ డివిజన్ తీసేస్తున్నామనో, ఆ మండలం తీసేస్తున్నామనో, ఈ జిల్లా మారుస్తున్నామనో ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలకి పులి స్టాప్ పెట్టాలని ఈ శాసనసభలో నుంచి యావత్ తెలంగాణ ప్రజలకి, అదే రకంగా ప్రజాప్రతినిధులకి రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్తున్నాను అధ్యక్ష.